ఎల్లుండి ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు జరగబోతున్నాయా? వైసీపీ టీడీపీ రెబెల్ ఎమ్మెల్యేలపై వేటు పడనుందా? లేక వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలపైనే అనర్హత వేటు పడుతుందా? రాజ్యసభ ఎన్నికల ముందు అనర్హత పిటిషన్లపై విచారణ ఆసక్తి కలిగిస్తోంది.
రాజ్యసభ ఎన్నికలకు ముందు ఏపీలో రాజకీయం ఉత్కంఠ రేపుతోంది. టీడీపీ బలాన్ని వీలైనంత తక్కువ చేసేలా వైసీపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. ఇదే సమయంలో వైసీపీ టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలపై తన వద్దకు వచ్చిన అనర్హత పిటిషన్లపై విచారణ ప్రక్రియను ప్రారంభించనున్నారు స్పీకర్ తమ్మినేని సీతారాం. ఈ నెల 29వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు కోటంరెడ్డి, ఆనం, ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిలను విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులు జారీ చేశారు. అలాగే అదే రోజు మధ్యాహ్నం 2:45 టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు వల్లభనేని వంశీ, కరణం బలరాం, వాసుపల్లి గణేష్, మద్దాలి గిరిలను విచారణకు హాజరవ్వాలని నోటీసులు జారీ చేసింది స్పీకర్ కార్యాలయం. ఇక వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల వినతిని స్పీకర్ తిరస్కరించారు. అనర్హత పిటిషన్లపై తాము రిప్లై ఇవ్వడానికి కనీసం 30 రోజుల సమయం కావాలని కోరుతూ వైసీపీ రెబల్స్ స్పీకర్కు లేఖలు రాశారు. ఈ వినతులను స్పీకర్ తిరస్కరించినట్లు స్పీకర్ కార్యాలయం తెలిపింది. అలాగే వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు కోరినట్లు వీడియో, పేపర్ క్లిప్పింగ్ల ఒరిజినల్ కాపీలను వాట్సాప్ ద్వారా పంపామని స్పష్టం చేసింది స్పీకర్ కార్యాలయం. ఈ క్రమంలో వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఎవరెవరు ఈ విచారణకు హాజరవుతారనేది ఆసక్తిగా మారింది. ఇప్పటికే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి తనకు ఆరోగ్యం సరిగా లేదనే అంశాన్ని స్పీకర్కు రాసిన లేఖలోనే పేర్కొన్నారు. దీంతో మిగిలిన రెబల్ ఎమ్మెల్యేల్లో ఎవరెవరు హాజరవుతారనేది ఆసక్తిగా మారింది. ఇక టీడీపీ, వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు మొత్తంగా 8 మంది స్పీకర్ ఎదుట విచారణకు హాజరు కావాల్సి ఉంది. వీరిలో ఎంతమంది వస్తారనేది ఓ అంశమైతే, ఈ 8 మంది అనర్హత పిటిషన్లపై స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మరో కీలకమైన అంశం. 8 మంది రెబల్ ఎమ్మెల్యేల్లో మొత్తంగా 8 మంది మీద వేటు వేస్తారా లేక ఎవరిపైనైనా వేటు పడకుండా తప్పించుకుంటారా అనేది కీలకం కానుంది. రాజ్యసభ ఎన్నికల దగ్గరలో ఉన్న క్రమంలో అనర్హత పిటిషన్లపై స్పీకర్ త్వరగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దీంతో స్పీకర్ అదే రోజున నిర్ణయం తీసుకుంటారా లేక ఎవరైనా వాయిదాలు కోరితే అనుమతిస్తారా అనేది కూడా చూడాలి. వాయిదాలు కోరుకుంటూ వెళితే రాజ్యసభ ఎన్నికల్లో అధికార పార్టీ వ్యూహం అమలు చేయడం కష్టమవుతుంది. దీంతో స్పీకర్ నిర్ణయం ఎలా ఉంటుందనేది ఏపీ రాజకీయ వర్గాల్లో ఉత్కంఠను రేకెత్తిస్తోంది.